హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మా ఇంటి వంటలు. ఈరోజు మా ఇంటి వంటల్లో మా ఇంటి వంట స్పెషల్ అయిన వంకాయ ఎండు నెత్తళ్ళ కూర చూపించబోతున్నానండి. కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళకైతే కూర అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు కూడా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మా ఇంటి వంటలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను నెత్తళ్ళు అనేవి తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఈ నెత్తళ్ళకి పైన తలలు ఉంటాయి కదండి, వాటిని తీసేస్తున్నాను. మనకి నెత్తళ్ళకి అనేది ఇసుక అనేది బాగా ఉంటుందండి. అందుకని వీటిని మనం కొద్దిసేపు వేడి నీటిలో నానబెట్టుకొని క్లీన్ చేసుకుంటే కనుక మనకి శుభ్రంగా క్లీన్ అయిపోతాయండి. ఇలా చూపించిన విధంగా వేడి నీటిలో నానబెట్టి కాసేపు ఒక పది నిమిషాల వరకు నానబెట్టామంటే మనకి ఇవి బాగా నానిపోతాయండి. వాటిని ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఈ నెత్తలు అనేవి ముందుగా వేయించుకోవాలి. మనకి బ్రౌన్ కలర్ అంటే కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనకి ఇవి క్రిస్పీగా రావాలండి. అప్పటి వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఇంకొక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు ఉల్లిపాయల వరకు తీసుకున్నానండి. వాటిని చిన్న ముక్కల్లా తురుముకున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, ఒక మూడు పచ్చిమిర్చి అనేవి వేసుకుంటున్నానండి. వీటిని మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు లవంగాలు, ఒక యాలకులు తీసుకుని వీటిని మెత్తగా పేస్ట్ లాగా దంచుకోవాలండి. కొన్ని కూరలకి మనకి మసాలా అనేది మిక్సీలో కంటే కూడా ఇలా దంచుకుని వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఇలా చూపించిన విధంగా ఇప్పుడు దీన్ని మెత్తగా నూరుకోవాలండి. ఇలా నూరుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ మసాలా వల్లే మనకి కూర అనేది మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మనకి మసాలా బాగా నలిగిపోయింది కదండి. ఇప్పుడు ఈ మసాలాను పక్కన పెట్టుకుందాము. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా వరకు చిన్న ముక్కల్లా కట్ చేసిన టమాటా ముక్కలు వేస్తున్నానండి. నేను ఇక్కడ ఒక రెండు ఉల్లిపాయలు అలాగే ఒక టమాటానే తీసుకున్నానండి. మీరు నెత్తలను బట్టి ఇవి అనేవి మీరు యాడ్ చేసుకోండి. నేను కొద్దిగా నెత్తళ్ళు తీసుకుంటున్నాను కాబట్టి ఒక రెండు ఉల్లిపాయల వరకు ఒక టమాటా వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలు కూడా మనకి మెత్తగా మగ్గిపోవాలండి.
ఇప్పుడు టమాటాలు మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నూరుకుని పెట్టుకున్న మసాలా అనేది వేసుకోవాలి. ఈ మసాలా కూడా మనకి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల వరకు వేయించామంటే మనకి మసాలా కూడా బాగా వేగిపోతుంది. మసాలా కూడా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు వంకాయలే తీసుకున్నానండి. వాటిని చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. మీరు నెత్తళ్ళని బట్టి వంకాయలు అనేది తీసుకోండి. ఎక్కువ నెత్తళ్ళు తీసుకుంటే కనుక వంకాయలు అనేది కొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు ఈ వంకాయలని మగ్గడానికి కోసం అని చెప్పి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ అంతా కూడా బాగా శుభ్రంగా కలుపుకొని లో ఫ్లేమ్లో వంకాయలు అనేవి బాగా మెత్తగా మగ్గే వరకు లో ఫ్లేమ్లో పెట్టి మనం ఈ వంకాయలు అనేది ఉడికించుకోవాలి. వంకాయలు మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం కూరకి రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలండి. ఆల్రెడీ మనం వంకాయలు మగ్గేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు అనేది చూసుకుని వేసుకోండి. అలాగే ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం అనేది వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు అనేది వేసుకుంటున్నానండి. మనకి ఇలాంటి ఎన్వి కూరలు అనేది కొంచెం పసుపు అనేది ఎక్కువే వేసుకుంటే కూర అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు వరకు నీళ్ళు అనేది వేసుకుంటున్నాను. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత శుభ్రంగా కూర అంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల వరకు కూర అనేది ఉడికించుకోవాలండి. ఇలా ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగానే వేయించుకుని పెట్టుకున్నాం కదండి నెత్తళ్ళు అనేవి, ఆ నెత్తళ్ళు అనేవి వేసుకోవాలి. అలాగే ఇక్కడ మీకు ఉప్పు కారం కూడా సరిపోకపోతే అవి కూడా వేసుకోండి. ఈ నెత్తళ్ళు అనేవి చప్పడి నెత్తళ్ళేనండి, ఉప్పు అనేది ఏమీ లేదు. అందుకని కూరను బట్టి ఉప్పు కారం అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కూర అనేది దగ్గరగా అయ్యి మనకి చిక్కగా గ్రేవీ వచ్చే వరకు కూర అనేది ఉడికించుకోవాలండి. కూర రెడీ అయిపోయిందండి. మనకి నూనె కూడా పైకి తేలింది కదా, అలాగే గ్రేవీ కూడా చాలా చిక్కగా అయింది కదండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే వంకాయ నెత్తళ్ళ కూర రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.